అందరికీ నమస్తే అండి. జంషెడ్పూర్లో సొనారి ప్రదేశంలో షిరిడి సాయిబాబా వారి మందిరం ఉంది. ఈ మందిరం తెల్లని తామర పువ్వు ఆకారంలో నిర్మించారండి. బాబావారి విగ్రహాన్ని వీడియో తీయరాదన్నారు. ఈ బాబావారి విగ్రహం షిరిడి సాయిబాబా విగ్రహంలానే ఉంటుందండి. మనం ఆ గుడిలో అడుగుపెట్టినప్పుడు బాబావారు మన వెంక చూస్తూ నవ్వుతూ, నీవు నా వద్దకు వచ్చావు కదమ్మా, నీ సమస్యలన్నింటినీ నేను పరిష్కరిస్తాను, ఇక నువ్వు హాయిగా పడుకో అన్నట్టుగా ఆ బాబావారు మనకి ఎంతో ధైర్యం చెప్తున్నట్టుగా ఆ విగ్రహం మనకు కనపడుతూ ఉంటుందండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటంటే ప్రతి గురువారం బాబావారి పల్లకి ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ ఫ్రీ సేవలు కూడా చేసుకోవచ్చండి. బాబావారి పల్లకి ఊరేగింపుకి పల్లకీని డెకరేషన్ చేస్తాము. మొదట పల్లకీని ఒక టేబుల్ మీద పెడతామండి. ఆ టేబుల్ని కూడా పువ్వులతో అలంకరిస్తాము. ఆ తర్వాత పండితుల వారు వచ్చి బాబాకి పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత ఐదు రౌండ్లు బాబాని తిప్పుతామండి. ఆ తర్వాత బాబాని లోపలికి తీసుకెళ్తారు. బాబాకి ఆరతి ఇస్తారండి. ఆరతి అయిన తర్వాత అక్కడ అనౌన్స్ చేస్తారు. వీరు చాలా మంచి పనులు చేస్తారండి ఈ గుడివారు. ఆ అనౌన్స్ ఎలా చేస్తారంటే, ఇలాగా పేద పిల్లలకి, పేద సంస్థలకి మేము దానం వారికి కావాల్సినవి కొని ఇవ్వాలనుకుంటున్నాము, దాతలకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 6,000 కట్టచ్చు అని అనౌన్స్ చేస్తారు. ప్రతి నెల దాతలు ఉంటానే ఉంటారండి. అయితే వీరు నెలలో ఒక రోజు నిర్ణయిస్తారు. నిర్ణయించి ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళకి ఫోన్ చేసి, మేము ఇలాగా పలానా ప్లేస్కి వెళ్తున్నాము, మీరు రండి, మిమ్మల్ని తీసుకెళ్తామంటే మనం వెళ్ళకపోయినా వాళ్ళు అక్కడ ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలో ఇచ్చేస్తారు. ఒకవేళ మనం వెళ్ళినా మనల్ని చక్కగా తీసుకెళ్ళి మన చేతుల మీదుగానే అక్కడ పంచుకోమని చెప్తారండి. నాకు చాలా నచ్చుతుంది. ఇంటికొచ్చిన దొంగలకి మనం దానం చేసి మోసపోతున్నామండి. ఇలాగా గుడి సంస్థల ద్వారా చక్కగా మన చేతుల మీదుగానే వాళ్ళు సేవ చేసుకోమని తీసుకెళ్లి చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఆదివారం సత్యనారాయణ వ్రతం చేసుకునే వాళ్ళు గుడిలో వచ్చి చేసుకోవచ్చు అని కూడా చెప్తారండి. ఈ గుడి వారే చేస్తారు, కొంత డబ్బు తీసుకుంటారు. ప్రతి ఆదివారం ఫ్రీగా డాక్టర్లు వచ్చి ఆయుర్వేదం, హోమియోపతి, అలోపతి ఈ డాక్టర్లు వచ్చి ఫ్రీగా వైద్యం కూడా చేస్తారండి.
శ్రీరామనవమి అప్పుడు బాబావారికి చాలా ఉత్సవాలు చేస్తారు. చాలా కన్నుల విందుగా ఉంటుంది. ఊరంతా భోజనాలు పెడతారండి. అసలు ఆ గుడి నిండిపోద్ది. గుడి బయట ఊరు జనాలు అందరూ గుళ్ళోనే ఉంటారండి. చాలా మంచిగా అన్నదానం చేస్తారు. ఎవరికి ఎంత కావాలో అంత కడుపు నిండా పెడతారండి. గురు పూర్ణిమ రోజు కూడా లడ్డు, కీర్, కిచిడి గురు పూర్ణిమ రోజు, దసరా రోజు ఎంత కన్నులు విందులుగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యమైన రోజుల్లో మాత్రం అసలు ఊరు జనాలు ఎక్కడి నుంచో వస్తారండి. బయట జనాలు కూడా వచ్చి బాబా ప్రసాదాన్ని తింటారు. ఈ గుడిలోకి వెళ్తే మనకు అసలు టైమే తెలియదండి. అంత అందమైన గుడి, ప్రశాంతమైన వాతావరణం. ధన్యవాదములు.